idtv మన ఉనికి మన వాణి.
పాకిస్తాన్ తోక జాడిస్తుంది, స్థాయికి మించిన ప్రదర్శనలు చేస్తుంది, సరిహద్దులో హద్దు దాటుతుంది, భారీగా బలగాలను మోహరిస్తుంది, గగనతల ఫిరంగి వ్యవస్థలను సిద్ధం చేస్తుంది. బైసరాన్ లోయలో జరిగిన ఉగ్రవాదానికి ప్రతీకారంగా భారత్ ఎలా స్పందిస్తుందో అన్న భయంతో ముందు జాగ్రత్తలు తీసుకుంటుంది. బోర్డర్లో సైన్యాన్ని భారీగా మోహరిస్తూ మన దేశాన్ని రెచ్చగొడుతుంది. 3-4 రోజులుగా సైనిక విన్యాసాలు చేస్తూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తున్న భారత్ సైన్యం పాక్ ఏమాత్రం తోకజాడించినా కోలుకోలేని దెబ్బ కొట్టేందుకు సిద్ధమవుతుంది. జమ్మూ కాశ్మీర్లోని బైసరాన్ లోయలో జరిగిన ఉగ్రదాడి తరువాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య సంబంధాలు మరింత సున్నితంగా మారాయి. ఈ దాడి వెనుక పాకిస్తానే ఉందని భారత్ ఆధారాలతో సహా ఆరోపిస్తుండగా తమకేం సంబంధం లేదని ఆ దేశం వాదిస్తుంది. పైగా సరిహద్దుల్లో కాల్పుల విరమణ ఒప్పందాన్ని పదే పదే ఉల్లంఘిస్తూ మన దేశాన్ని రెచ్చగొడుతుంది. ఈ క్రమంలోనే ప్రధాని మోడీ, రక్షణ మంత్రి, జాతీయ భద్రతా సలహాదారు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్, త్రివిధ దళాల అధిపతులతో కీలక సమావేశాన్ని నిర్వహించారు. కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆర్మీకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. దేశ భద్రత దిశగా ఆర్మీ ఎలాంటి నిర్ణయాన్ని తీసుకున్నా అండగా ఉంటామని చెప్పారు. ఇదే పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తుంది. భారత ఆర్మీ ఎప్పుడు ఎలా తమపై అటాక్ చేస్తుందన్నది భయపడేలా చేస్తుంది. ఈ భయంతోనే పాక్ ముందు జాగ్రత్తలు తీసుకుంటుంది. సరిహద్దులో భారత్ను రెచ్చగొట్టేలా చర్యలు అమలు చేస్తుంది. 3 రోజులుగా సైనిక విన్యాసాలు చేస్తుంది. F-16, F-10, F-17 వంటి యుద్ధ విమానాలకు తోడు sub air borne warning control సిస్టంతో కూడిన విమానాలతో ప్రదర్శనలు చేస్తుంది. వైమానిక స్థావరాల భద్రతతో పాటు ఇతర ఆస్తుల రక్షణ కోసం ప్రత్యేక రక్షణ వ్యవస్థను సిద్ధం చేసింది. యుద్ధం వస్తే ఉపయోగపడతాయని భావిస్తూ చైనాకు చెందిన SH-15 శతఘ్నులను కూడా సిద్ధం చేసింది. రాజస్థాన్లోని భారత సెక్టర్కు అవతలి వైపు ఉన్న ప్రాంతంలో రాడర్, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను అప్రమత్తం చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. అలాగే సరిహద్దులో సైన్యాన్ని మోహరిస్తూ యుద్ధ సామాగ్రిని తరలిస్తూ భారత్ వైపు తోక జాడిస్తుంది. ఉద్రిక్తతలు పెంచేందుకు కారణమవుతుంది. మరోవైపు భారత ఆర్మీ పాక్ కంటే ముందే అప్రమత్తమైంది. ఉగ్రవాదికి అతి త్వరలో ప్రతీకార దాడి ఖాయమన్న సంకేతాలు కొన్ని రోజులుగా బలంగా వ్యక్తమవుతున్నాయి. అందుకే అప్రమత్తమైన పాక్ ఆర్మీ ఇలా రెచ్చగొట్టే పనులు చేస్తున్నట్లుగా స్పష్టమవుతుంది. పరిస్థితి ఏమాత్రం అదుపు తప్పినా ఇది భయంకరంగా ప్రతిదాడి చేసేలా భారత ఆర్మీ కూడా సర్వం సిద్ధం చేసుకుంది. ఈ పరిస్థితులను గమనిస్తున్న ఐక్యరాజ్య సమితి, అమెరికా వంటి అగ్రదేశాలు ఇండియా పాక్కు కీలక సూచనలు చేస్తున్నాయి. ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాయి. అవసరమైతే అండగా నిలుస్తామని కూడా చెప్తున్నాయి. కానీ భారత్లో ప్రశాంతతను చెడగొడుతూ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పెంచుతూ పాకిస్తాన్ చేస్తున్న ప్రయత్నాలు శాంతికి విఘాతం కలిగిస్తున్నాయి. దేశాన్ని రక్షించుకునే క్రమంలో భారత్ కూడా తగిన రీతిలో స్పందిస్తూ సైన్యాన్ని సర్వసన్నద్ధం చేస్తుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుందన్నది కాలమే చెప్పాలి. సరిహద్దులో ఉద్రిక్తతలు, పాక్ కవ్వింపు చర్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.